కర్మ గురించి పాఠం. కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. కృష్ణుడు పాండవులను తీసుకుని హస్తినాపురానికి వస్తాడు. తన వంద మంది పుత్రులను పోగొట్టుకున్న ధృతరాష్ట్రుడు ఎదురు వెళ్లి భోరున విలపిస్తాడు. చిన్నపిల్లాడిలా ఏడుస్తున్న ధృతరాష్ట్రుణ్ణి కృష్ణుడు ఓదార్చే ప్రయత్నం చేస్తాడు. ధృతరాష్ట్రుడి దుఃఖం కోపంగా మారి కృష్ణుణ్ణి నిలదీస్తాడు. అన్నీ తెలిసి కూడా, మొదటి నుంచి జరిగేదంతా చూస్తూ కూడా, సాక్షాత్తు భగవంతుడు అయిన నువ్వు ఎందుకు ఇంత ఘోరాన్ని ఆపలేకపోయావు, ఎందుకు ఇదంతా జరగనిచ్చావు అని వాపోతాడు ధృతరాష్ట్రుడు. అన్నీ తెలిసిన కృష్ణుడు జవాబుగా, ఓ రాజా, ఇదంతా నేను చేసింది కాదు, నేను జరగనిచ్చింది కాదు. ఇది ఇలా జరగటానికి, నీకు పుత్రశోకం కలగటానికి అన్నిటికీ కారణం నువ్వు, నీ కర్మే. యాభై జన్మల క్రితం నువ్వు ఒక వేటగాడివి. ఒక రోజంతా వేట ప్రయత్నంలో ఏమీ దొరకక విసిగి వేసారిన నీకు ఒక అశోక వృక్షం మీద ఉన్న గువ్వల జంటని నువ్వు చంపడానికి ప్రయత్నించావు. అవి తప్పించుకునేసరికి ఆ కోపాన్ని దాని గూటి మీద చూపించి అందులో ఉన్న వంద గుడ్లని విచ్ఛిన్నం చేశావు. ఆ కఠోర చేష్టని కళ్ళారా చూసిన గువ్వల జంట ఏమీ చేయలేక చూస్తూ ఉండిపోయాయి. ఆ పక్షుల గర్భశోకం దుష్కర్మగా వెంటాడి ఈ జన్మలో నిన్ను ఆ పాపం నుండి విముక్తుడిని చేసి కర్మబంధం నుండి విడిపించింది. నువ్వు ఎన్ని జన్మలెత్తినా, ఎక్కడ ఉన్నా, ఎవరు నిన్ను ఉపేక్షించినా, ఎవరు నిన్ను శిక్షింపలేకపోయినా నీ కర్మ నిన్ను తప్పక వెంటాడి వదలక ఆ కర్మఫలాన్ని అనుభవింపచేస్తుంది. కర్మ నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు అని చెప్పాడు కృష్ణుడు. ధృతరాష్ట్రుడు సమాధానపడినట్లు అనిపించినా మళ్లీ కృష్ణుణ్ణి తిరిగి ప్రశ్నిస్తాడు. కర్మ అంత మొండిదైతే యాభై జన్మలు ఎందుకు వేచి ఉన్నట్లు, ముందే ఎందుకు శిక్షించలేదు అని ప్రశ్నిస్తాడు ధృతరాష్ట్రుడు. అందుకు కృష్ణుడు చిరునవ్వు నవ్వి, ఓ రాజా, వంద మంది పుత్రులను ఒకే జన్మలో పొందాలంటే ఎంతో పుణ్యం చేసుకోవాలి, ఎన్నో సత్కర్మలు ఆచరించాలి. ఈ యాభై జన్మలు నువ్వు ఆ వంద మంది పుత్రులను పొందడానికి కావలసిన పుణ్యాన్ని సంపాదించుకున్నావు. నీకు ఆ అర్హత వచ్చాక నీ కర్మ తన పని చేయడం మొదలుపెట్టింది అని సెలవిచ్చాడు కృష్ణ పరమాత్మ. అది విన్న ధృతరాష్ట్రుడు కుప్పకూలిపోతాడు.
మనం జన్మ జన్మలుగా సంపాదించుకున్న పుణ్య ఫలితాన్ని ఒక్క చెడ్డ పనితో పోగొట్టుకుంటున్నాము. కాబట్టి మనం చేసే పనులు మంచివా కాదా అని ఆలోచించి విచక్షణా జ్ఞానంతో మంచి కర్మలు చేస్తే మనకి మోక్షం దొరుకుతుంది. స్వస్తి.